కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ఈ ఎన్నిక తమకు ప్రతిష్ట. గతంలో కాంగ్రెస్ పార్టీ అసలు శాసనమండలి ఎన్నికల్లో పోటీ చేసేది కాదు. నేను పోటీ చేసినప్పుడు కూడా కాంగ్రెస్ ప్రత్యక్షంగా పోటీ చేయలే. నార్మల్గా కాంగ్రెస్ విధానము కౌన్సిల్ ఎన్నికలు టీచర్స్ అండ్ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ పోటీ చేయదు. BJP మొదటి నుంచి పోటీ చేస్తుంది. కానీ జీవన్ రెడ్డి గెలిచిన తర్వాత కాంగ్రెస్ నాయకులకు కూడా ఆశ పుట్టింది, ఓహో శాసన మండలికి కూడా మనం గెలవవచ్చు అని. కానీ కాంగ్రెస్ పార్టీ నాతో కూడా 2021లో నేను పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చిన్నారెడ్డి, మాజీ మంత్రి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ ఆయన పోటీ చేశారు. నాకు వచ్చిన ఓట్లలో సగం ఓట్లు వచ్చాయి. చిన్నారెడ్డికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి 33,000 ఓట్లు వస్తే నాకు 58,000 ఓట్లు వచ్చాయి ఇండిపెండెంట్ అభ్యర్థిగా. అందువల్ల రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఉండే సహజ పరిమితి, బలహీనత ఇది మనకు తెలియజేస్తుంది. ఇది ఒక్క ఉదాహరణ. జీవన్ రెడ్డి గెలవటానికేమో ప్రత్యేక పరిస్థితులు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు BRS ప్రత్యక్షంగా రంగంలో దిగలేదు, ధైర్యం చేయలేదు, అనవసరంగా వాళ్ళు ఓడిపోతే నష్టమని. ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఏంటంటే పోటీ చేసిన చరిత్ర తక్కువ గనక Teenmaar Mallanna అభ్యర్థిగా పెట్టుకుంటే ఆయన గతంలో ఇది ఉప ఎన్నిక, Palla Rajeshwar Reddy ఎమ్మెల్యేగా గెలవడం వల్ల ఏర్పడిన ఖాళీకి జరుగుతున్న ఉప ఎన్నిక. సో అక్కడ ఆయన Teenmaar Mallanna కనుక పెట్టుకుంటే ఆయన గతంలో రాజేశ్వర రెడ్డి పైన నెంబర్ 2లో సెకండ్ పొజిషన్లో ఉన్నాడు ఇండిపెండెంట్గా కనుక కలిసి వస్తుంది. ఆయనకు సొంత నెట్వర్క్ ఉంది, ఆయన కొంత ఓట్లు ఎన్రోల్ చేయించుకున్నాడు, ఆల్రెడీ పోటీ చేసినటువంటి చరిత్ర ఉంది, సెకండ్ పొజిషన్లో వచ్చాడు కనుక తమ పని సులువు అవుతుందని కాంగ్రెస్ భావించింది. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీకి వాస్తవంగా ఇక్కడ బలమున్న సీటు ఇప్పుడు ఖమ్మం, నల్గొండ, వరంగల్లోనే ఈ ప్రాంతం మొత్తం కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా భారీగా ప్రభావాన్ని చూపి స్వీప్ చేసినటువంటి ప్రాంతం. ఇప్పుడు ఈవెన్ రేపు లోక్సభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బెటర్ పర్ఫామ్ చేయగలిగిన ప్రాంతం. నేను నిన్న ఇక్కడ చూశాను, Revanthreddy 32 మంది ఎమ్మెల్యేల సమీక్షా సమావేశం పెట్టాడని. సో తమకు బలమున్న ప్రాంతంలో ఎవరిని పెట్టినా గెలిచే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉండేది. కానీ కాంగ్రెస్ పార్టీ మరి కారణం ఏదైనా Teenmaar Mallanna పెట్టారు. Teenmaar Mallanna ఇండిపెండెంట్గా పోటీ చేసిన తర్వాత ఈ రెండేళ్లలో BJP కి వెళ్ళి మోడీ ప్రభుత్వ విధానాల చేత స్ఫూర్తి పొంది ఉత్తేజితున్నై తాను BJP లో చేరుతున్నట్లు చెప్పి ఢిల్లీ కార్యాలయంలో తరుణ్ చుగ్ సమక్షంలో BJP జెండా కండువా కప్పుకొని కొద్ది రోజులకే మళ్ళీ BJP నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా రంగంలో ఉన్నారు. సో గతం కాంగ్రెస్ పార్టీ ఆశించేది ఏంటంటే ఆయన గతంలో ఉన్న బలం సో కలిసి వస్తుందని. కానీ అక్కడ రాజకీయంగా రెండు పరిణామ మార్పులు వచ్చాయి. ఒకటి, గతంలో ఆయన బలం ఏంటి, ఒక వ్యక్తి ఎప్పుడు కూడా ఒక ఐడియాను రిప్రజెంట్ చేస్తాడు. మనం అనుకుంటాం వ్యక్తి గొప్పతనానని. సో అది ఎవరైనా, ఒక వ్యక్తి నాగేశ్వర్ అయినా ఎవరైనా ఒక ఐడియాను రిప్రజెంట్ చేస్తాడు. సో Teenmaar Mallanna కూడా కేసీఆర్ వ్యతిరేక ఐడియాను రిప్రజెంట్ చేశాడు. కేసీఆర్ పట్ల ప్రజల్లో ఉండేటువంటి కోపాన్ని సింబలైజ్ చేశాడు, ప్రజల్లో ఉండే కోపాన్ని రిఫ్లెక్ట్ చేశాడు. రిఫ్లెక్ట్ చేశాడు గనక ఆయనకంత భారీ ఆదరణ రావటానికి కారణమైంది. ఎందుకంటే ఆ స్థాయిలో కేసీఆర్ను బాతాల పోషెట్టని, కేటీఆర్ను డ్రామా రావని, ఆ స్థాయిలో రాజకీయ ప్రత్యర్థులు కూడా వాడని అభ్యంతరకరమైన భాషను వాడుతూ తీవ్రంగా కేసీఆర్ని అటాక్ చేసే వరకు కేసీఆర్ వ్యతిరేకత కాస్త Teenmaar Mallanna బలమైంది అసలు లాస్ట్ టైం మండలి ఎన్నికల్లో. ఈసారి ఏమవుతుంది అంటే, ఇప్పుడు ఈ ఎన్నిక కేసీఆర్ అధికారంలో లేడు, కేసీఆర్ ముఖ్యమంత్రి పొజిషన్లో లేడు, కేసీఆర్ పైన వ్యతిరేకత కాదు. ఈ ఎన్నిక యొక్క కాంటెక్స్ట్ మారిపోయింది. ఇప్పుడు రాష్ట్రంలో అధికార పార్టీ తరఫున ఆయన పోటీ చేస్తున్నాడు. ప్రజల తరఫున ప్రభుత్వాన్ని ప్రశ్నించే పొజిషన్లో ఉన్నప్పుడు ఉండే ఆదరణ వేరు, ప్రభుత్వానికి లో భాగమై ప్రభుత్వం తరఫున పోటీ చేసేటప్పుడు వచ్చే ఆదరణలో తేడా ఉంటుందా లేదా అనేది ఇప్పుడు చూడాలి. సో అప్పుడు కేసీఆర్ని తిట్టడం వల్ల వచ్చిన ప్రయోజనం మీకు ఒక ఉదాహరణ ఏంటంటే, గతంలో ఆయన యూట్యూబ్ ఛానల్లో మీరు చూస్తే గతంలో ఉండే వ్యూవర్షిప్తో 10% కూడా ఇప్పుడు లేదు. అంటే what does it indicate? అంటే కేసీఆర్ను తిట్టినప్పుడు వచ్చినటువంటి ఒక వినోదమే అనుకో, ఎంటర్టైన్మెంట్ అనుకో, ఏదన్నా అనుకోండి, కేసీఆర్ పైన ఉన్న వ్యతిరేకత ఆ ఆదరణ కారణమైంది. ఇప్పుడు ఆ కేసీఆర్ అనే అతను చుట్టూ ఎన్నికలు జరగడం లేదు, శాసనమండలి ఎన్నికలు. సో అందువల్ల ఇప్పుడు ఎన్నిక యొక్క కాంటెక్స్టే మారిపోయింది. మీకు అందుకే చూడండి, పార్లమెంట్ ఎన్నికలకు అసెంబ్లీ ఎన్నికలకు రిజల్ట్ వేరుగా ఉంటుంది. ఎందుకుంటుంది? పార్లమెంట్ ఎన్నికల కాంటెక్స్ట్ వేరు. శాసనమండలి ఎన్నికలు 2021లో Teenmaar Mallanna సెకండ్ పొజిషన్లో ఉన్నప్పటి కాంటెక్స్ట్ వేరు, ఇప్పుడు కాంటెక్స్ట్ వేరు. అప్పుడు కేసీఆర్ పైన తిరుగుబాటు కనుక ఆదరణ వచ్చింది. ఇప్పుడు Revanthreddy నాయకత్వంలోని కాంగ్రెస్ అభ్యర్థిగా రంగంలోకి వచ్చాడు కనుక ఆ ఆదరణ, గతంలో ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా చూసిన ప్రజలు ఇప్పుడు ప్రభుత్వంలో భాగమైన మల్లన్నకు అదే రకమైన ఆదరణ ఇస్తుందా తేలాలి.